Olive Tv వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ముప్పై రెండవ కీర్తన నాలుగవ చరణాన్ని చదువుకుందాం. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. శరదృతువు శాశ్వతం కాదు. ప్రకృతి యొక్క ఋతువులు మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రతిబింబిస్తాయి. ఒక పర్షియా రాజు చనిపోతూ తన కుమారులకు రాజ్యాన్ని అప్పగిస్తూ ఎవరు కూడా తొందరపడి అనాలోచితంగా తీర్పు తీర్చకూడదు అనే విషయాన్ని నేర్పించాలనుకొని వాళ్ళ నలుగురిని నాలుగు వేర్వేరు సీజన్లలో ఒక పండ్ల చెట్టును చూచి రమ్మని చెప్పాడు. మొదట Autumn సీజన్ అనగా శరదృతువు సీజన్లో ఒక పండ్ల చెట్టును చూచి రమ్మని చెప్పాడు. దాని ఆకులు వాడిపోయి పసుపు రంగులోనికి మారిపోయి ఆ చెట్టు చాలా కళావిహీనంగా ఉంది. తరువాత కొంతకాలానికి మరొక కుమారుణ్ణి పంపించాడు. అది శిశిర ఋతువు. ఆ శిశిర ఋతువులో ఆ రెండవ కుమారుడు వెళ్ళి అదే చెట్టును చూచినప్పుడు ఆకులన్నీ రాలిపోయి బోడిగా ఎండిపోయినట్టుగా ఉంది. ఇక మూడవ కుమారుణ్ణి వసంత ఋతువులో పంపించాడు. ఆ కుమారుడు వెళ్ళి చూసేసరికి చెట్టంతా ఆకులతో కలకల్లాడుతుంది, ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఇక నాలుగవ కుమారుణ్ణి వేసవకాలం పండ్ల కాలంలో పంపించాడు. ఆ నాలుగో కుమారుడు వెళ్ళి చూసి ఆనందంతో తండ్రి దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు తండ్రి నలుగురు కుమారుల్ని ఒకచోట సమావేశపరిచి వారి చూచిన చెట్టును గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు పెద్దవాడు అన్నాడు, డాడీ, ఆ చెట్టు చాలా కళా విహీనంగా ఉంది, ఆకులన్నీ పసుపు రంగులోనికి మారిపోయి చూడటానికి ఏమాత్రము కళ లేదు అని చెప్పాడు. రెండవ కుమారుణ్ణి అడిగాడు, నువ్వు చూచినప్పుడు ఆ చెట్టు ఎలా ఉంది అని. అతడు అన్నాడు, డాడీ, దానికి అసలు ఆకులే లేవు, అది చచ్చిపోయి ఎండిపోయిన చెట్టుగా ఉంది అని చెప్పాడు. అప్పుడు మూడోవాడిని అడిగాడు. మూడోవాడు అన్నాడు, డాడీ, ఆ చెట్టు ఆకులతో కలకల్లాడుతోంది, దాని నీడన పశువులను కూడా కట్టారు, మనుషులు కూడా దాని నీడన సేద తీరుతున్నారు అని చెప్పాడు. ఇక ఆఖరి వాడిని నాలుగో వాడిని పిలిచి తాను చూసిన అదే చెట్టును గురించి అడిగితే ఆ నాలుగో వాడు ఏమన్నాడంటే, డాడీ, దాని ఫలాలు చాలా బాగున్నాయి అని చెప్పాడు. ఒకే చెట్టును నలుగురు చూశారు, వారు వివిధ ఋతువుల్లో చూశారు గనుకనే ఒకే చెట్టు వారికి వివిధ రూపాల్లో కనబడింది. ఈ విషయాన్ని గూర్చి నలుగురు పిల్లలకి తండ్రి ఈ విధంగా కంక్లూడ్ చేశాడు. ఒక సీజన్ బట్టి ఒక చెట్టును కానీ ఒకరి జీవితాన్ని కానీ మనం ఎప్పుడు పరిగణలోనికి తీసుకొని తీర్పు తీర్చకూడదు. వారి జీవితంలోని ఇతర సందర్భాలలో కూడా వారు ఎలా ఉన్నారో చూచి అప్పుడు ఓవరాల్గా మనము ఒక నిర్ణయానికి రావాలి అని చెప్పాడు.
ప్రియులారా, క్రైస్తవ జీవితంలో కొన్నిసార్లు శోధనలు, కష్టాలు వచ్చినప్పుడు మన ఆత్మ ఎండిపోయినటువంటి స్థితిలో ఉండవచ్చు. అప్పుడు మనము సరిగా ప్రార్థన చేయలేకపోవచ్చు, ఆరాధించలేకపోవచ్చు, స్తుతించలేకపోవచ్చు. అది శాశ్వతం కాదు. శరదృతువు తర్వాత కొద్ది కాలానికి మళ్ళీ వసంత ఋతువు వస్తుంది, చెట్లు చిగురిస్తాయి, తర్వాత పూత పూస్తుంది, తర్వాత ఫలాలు వస్తాయి. గనుక అలాంటి ఆశతో క్రైస్తవుడు జీవించాలి. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ప్రస్తుత శోధనలను బట్టి కృంగిపోవద్దు, ప్రస్తుత బాధలను బట్టి, రోగమును బట్టి చింతించొద్దు. రేపు నీదే పైచేయి అవుతుంది, నీవు ఆశీర్వదించబడతావు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, శరదృతువు శాశ్వతం కాదు అనే అంశము నుండి ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ నిందలు, అవమానాలు శాశ్వతం కావు అనే నిరీక్షణను గురించి మాతో మాట్లాడారు. కనుక వీక్షకులందరూ అట్టి నిరీక్షణ కలిగి వారి జీవితాల్లో మీరు చేయబోయే అద్భుతాల కొరకు ఎదురు చూచే వారిగా వారుండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.